హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటి అంటే అవ్వాతాతలకి బీపీ చెక్ చేస్తున్నామండి. ఇంతకుముందు అయితే లక్ష్మమ్మకి చెక్ చేసాము, ఇప్పుడైతే మునియమ్మకి చెక్ చేస్తా ఉన్నాను. ఎల్ కామాక్షమ్మ, వచ్చి పోతాండావా? నీకేం లేదమ్మా, నీ ఆరోగ్యం అందరికంటే బొంబాటుగా ఉంది. అయినా చెక్ చేస్తాము. చెక్ చేస్తాం, చెక్ చేస్తాం అన్నాక అదే మునియమ్మకి ఎంత ఉంది అనేసి చూద్దామండి.
152.
చూపియను.
పర్వాలే.
మునియమ్మ, మీకు 152 ఉందిమా.
కానీ ఇంకా కొంచెం తగ్గలమా?
ఇంకా కొంచెం తగ్గల్లా.
మొన్న అమ్మ చెక్ చేసినారు, ఇంకా చాలా ఉంది.
అంతే ఉంది.
కొంచెం తగ్గింది.
ఇంకా జాస్తి ఉంటే తగ్గింది. ఇంకొక మాత్ర వేసుకో, రెండు రెండు వేసుకోండి. అది చిన్న మాత్రలు 5 mgనే, అది రెండు రెండు వేసుకోండి, పర్వాలేదు. నువ్వు ఇప్పుడు ఒకటి వేసుకో. చారు అయినందుకు తక్కువ తినండి, కారము, ఉప్పు తక్కువ తినాల. చాలా
ఉప్పు యాడ నేను వాడేదే తక్కువ.
అదే చారులో కూడా చారు తక్కువ తినాల.
అవునమ్మా.
పర్వాలేదు.
రెండు రెండు మాత్రలు వేసుకోమంటున్నాము అనేసి ఏమి అనుకోకండి, అది ఎంజీ చాలా తక్కువ, 5 mg.
5 mgనే, దాని ఇంకా ఇంకొక మాత్ర వేసుకుంటాం.
అమ్మ మొన్నే చెప్పి రెండు రెండు తీసుకోండి.
ఇప్పుడైతే తాతకి చెక్ చేస్తా ఉన్నామండి.
అందరికీ చెక్ చేద్దామా?
అబ్బా, నార్మల్ అయిపోయింది. రెండు రెండు మాత్రలు వేసుకుంటాండారా?
రెండు రెండు వేసుకుంటా.
రెండు రెండు వేసుకో. చూడు, తాత కరెక్ట్‌గా వేసుకుంటారు, తాతకి నార్మల్ ఉంది.
అమ్మా.
చూపియను.
పొద్దున్న ఒకటి, రాత్రికి.
ఓ బా, చిన్న మాత్ర 5 mg వేసుకోండి, పర్వాలేదు, నార్మల్ ఉంది, ఏం తొందరలే. ఫ్రెండ్స్, ఆ తాతకి 190 ఉండే మొన్న. తాతకి మన డాక్టర్లో చెక్ చేస్తే 190 ఉండే ఫ్రెండ్స్, ఇప్పుడు నార్మల్‌గా ఉంది. తాత కరెక్ట్‌గా కంట్రోల్ చేసుకోండారు.
రామా.
అయిపోయినా, అయిపోయినా మనం.
అయిపోయినా.
ఇప్పుడైతే తాతకి చెక్ చేస్తున్నామండి. ఆ తాతకైతే బీపీ ఫుల్ నార్మల్‌కి వచ్చేసిందండి. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మొన్న చెక్ చేసినప్పుడు ఎంత ఉందని, 190 ఉన్నిందండి.
190.
ఇప్పుడైతే తాతకి నార్మల్‌కి వచ్చేసింది.
ఎంత ఉందన్నా?
130 96.
130
9 ఫుల్ నార్మల్లా ఉంది.
96.
నార్మల్లో ఉంది పా. మీకు కూడా బీపీ. ఇప్పుడు శశి అమ్మకి అయితే చెక్ చేస్తున్నామండి. శశి అమ్మకి చెక్ చేయదు అవసరమా అను?
ఎప్పుడు డౌన్ అవుతా
ఏమన్నా
అదే కదా,
చెక్ చేయాలన్నా శశి అమ్మకి?
అందరికీ
ఏం లేదు, మామూలుగా చెక్ చేస్తుండేది మనం అంతే.
అందరికీ ఒకే
వీళ్ళకంతా ఏం లేదు. వాళ్ళ నలుగురికి, లక్ష్మమ్మకి, మునమ్మకి, ఈ నరసింహమ్మకి, తాతకి, నాగయ్య తాతకి, నలుగురికి. ఇది మటన్ పెట్టుకోండి, శక్తి
ఫ్రెండ్స్
మమ్మీ
వస్తుంది.
శశి అమ్మకి చూడండి,
ఎముకలకంతా బాగా శక్తి వస్తుంది.
నార్మల్ ఉంది మమ్మీ. శశి
శశి అమ్మకి నార్మల్ ఉంది బీపీ 99 అను
నార్మల్ ఉంది, ఏం లేదు నీకు.
9.
నార్మల్ ఉందండి శశి అమ్మకి అయితే.
నార్మల్ ఏమీ లేదు, నార్మలే కాదు, ఏమీ లేదు, బాగుంది.
నెక్స్ట్ ఎవరన్నా?
నువ్వు వస్తావా?
ఏం సోము నీకు చెక్ చేయాలి నువ్వే బీపీ?
జయలక్ష్మి అమ్మ లేదు లేదు, ఏమి లేదు.
అదే కదా.
ఇంకెవరికి లేదు కదన్నా? అంతే కదా. చూశారు కదండి. ఇంకా సోము అయితే పాపం చెక్ చేయించుకుందాము అని వచ్చాడు, కానీ సోముకి అటువంటిదంతా ఏమీ లేదండి.
జయలక్ష్మి అమ్మ కూడా లేదండి, లేదు జయలక్ష్మి.
జయలక్ష్మి అమ్మకు కూడా ఏమీ లేదండి. జయలక్ష్మి అమ్మకు కూడా అటువంటిదంతా ఏం లేదు. ఇప్పుడైతే అందరిది చెక్ చేసాం కదా. కామాక్షమ్మ నీకు చెక్ చేయాలి
నీకేం బీపీ?
రా కూర్చోమ్మా ఆడ.
ಕುತ್ಕೊಳ್ಚಿ ಬಾಬಾ.
ఎలా అంటే కామాక్షమ్మకి చెక్ చేయకపోతే ఎలా చెక్ చేయలేదు అనుకుంటారంతా.
ಇಲ್ಲ ಇಲ್ಲ, ಪರವಾಗಿಲ್ಲ, ಕುತ್ಕೋ ಕುತ್ಕೋ, ಪರವಾಗಿಲ್ಲ ಕುತ್ಕೋ.
అమ్మకి చెక్ చేయాలక్క.
ಈ ಕಾಲ್ ತಗದ್ರೆ ಏನ್ ಪರವಾಗಿಲ್ಲ.
ఈకేఎం.
ಆ ಕೈ ಯಾವ ಕೈ ಬರ್ತೀಯ?
కామాక్షమ్మ బీపీ ఉందేమే నీకు? లేదు కదా?
ಯಾವ್ದಿಲ್ಲ ಇದು ఊరికే ఇప్పుడు.
ನಂಗೆ ನೆನ್ಸ್ಬಿಟ್ಟೆ BP.
నెసిపొడి ఫ్రెండ్స్, ఎప్పుడు చూసినా నెసిపొడి కావాలా, నెసిపొడి కావాలని అడుగుతా ఉంటుంది.
మళ్ళీ
వాళ్ళు కూడా
ఏమి లే, హెల్త్ చాలా బాగుంది. నెసిపొడి బాగా రూఢి చేసుకుని ఇచ్చింది. అప్పుడు 2 days 3 days ఒకసారి ఇస్తాము అంటే అదే అడుగుతా ఉంటుంది ఎప్పుడు. మాకు బీపీ తెప్పించేస్తుంది.
అరే
అబ్బా.
ఓ ఏ నాటలేదు, తీసుకో.
ఓహో అమ్మా.
ఫ్రెండ్స్ చూడండి, బీపీ అది టైట్ గా పడుతుంది కదా, ఏం నాటకం చేస్తా ఉందో.
ಇಲ್ಲ ಬಿಟ್ಟಿದ್ದ ಕೈ ಬೈಕ್ ಗುದ್ದಿಟ್ಟ.
నీకు బిడ్డిదియా? ಅಯ್ಯೋ, ಎಲ್ಲದಕ್ಕೂ ಅವ್ರ ಹತ್ರ 1000 ರೂಪಾಯಿ ತೆಗೆದು ತಿನ್ಬಿಟ್ಟಿದ್ಯಲ್ಲ ದುಡ್ಡೇ ನೀನು
ಎಲ್ಲ ಎರಡು ಕೈ ಯಾವಾಗ್ಲೂ.
6 ರೂಪಾಯಿ ಹೋಗಿತ್ತು ಅಷ್ಟೇ.
ಅವ್ರ ಮೇಲೆ.
ఫోన్ చూస్తే కరెంట్ పాస్ అయ్యి అనుకుంటా, అది సెల్లులది అంతే.
ನಾನು ಹೋಗ್ತೀನಿ ಅಮ್ಮ
చూద్దామండి ఇప్పుడు కామాక్షమ్మది ఎంత.
ఇప్పుడు నువ్వు ఎగలాడిదానికి వచ్చేసింది నాకు తెలిసి.
ఆ!
ఇవాగ ఇదే ఇప్పుడే చెక్ చేద్దాం లేదు ఊరికే.
ఎంత ఉందన్నా?
150.
158 ఉంది.
158. ఇప్పుడు భయపడినందుకే వచ్చేటుందేమో.
ಸೈಲೆಂಟ್ ಆಗಿರ್ಬೇಕು.
ಜಾಸ್ತಿ ಆಗ್ಬಿಡುತ್ತೆ ಮತ್ತೆ BP ಮಾತ್ರೆ ನುಂಗಬೇಕು. ಸೈಲೆಂಟ್ ಆಗಿರೋ ನೋಡ, ಜಾಸ್ತಿ ತೋರಿಸ್ತಾ ಇದೆ.
కామాక్షమ్మకి ఎందుకంటే అంత లేదు.
ಹಂಗೆಲ್ಲ ಮಾಡಬಾರ್ದು, ಸೈಲೆಂಟ್ ಆಗಿರ್ಬೇಕು. ಇವಾಗ ಇಷ್ಟು ಜನ ಸೈಲೆಂಟ್ ಆಗಿರ್ಲಿಲ್ವಾ?
ಸೈಲೆಂಟ್ ಆಗಿರೋ ವಿಷಯನೇ.
ఇప్పుడు అందరూ చెక్ చేయించుకుంటారు కదా, గమ్మున ఉంటారు కదా. ఇప్పుడు మీరు అట్లా ఎగరలాడినందుకే అది 156 చూపించేసింది. ఆ?
ದೇವ್ರ ಸೈಲೆಂಟ್ ಇರು ನಾಮಾರು.
హ్మ్. హ్మ్. కామాక్షమ్మది కాస్త ఉత్కంఠభరితం ఏమి ఉత్కంఠపరంగా ఉందండి. ఏమి అనేసి. ఎంతన్నా?
154 చూపిస్తాను, ఇంకొంచెం చెక్ చేసేస్తాను.
154 చూపిస్తుందంట.
150 చెక్ చేద్దాము.
ಫುಲ್ ಎಕ್ಸೈಟ್ಮೆಂಟ್ లో వచ్చాయి కదా.
సాయంకాలం
ಏನಿಲ್ಲ, ಕರೆಕ್ಟ್ ಆಗಿದೆ.
సాయంకాలం ఒక తడవ అయితే తిరగా చెక్ చేస్తామండి.
ಸಾಯಂಕಾಲ ಒಂದ್ಸಲ ಚೆಕ್ ಮಾಡ್ತೀವಿ, ಜಾಸ್ತಿ ಇದ್ರೆ ಮಾತ್ರೆ ಕೊಡ್ತೀವಿ.
ಐದಾವ ಇನ್ನು ಮೂರು ಐದಾವ.
ಅದು ಕ್ಯಾಲ್ಸಿಯಂ ಮಾತ್ರೆ.
ಅದು BP ಮಾತ್ರೆ ಅಲ್ಲ ಅಜ್ಜಿ, ಅದು ಶಕ್ತಿ ಬರೋದಕ್ಕೆ ಕೊಟ್ಟಿರೋದು ಅಮ್ಮ ನಿನ್ಗೆ.
Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు.
ಅದು ಮೂರು ಐದಾವ ಇನ್ನ.
ಅದೇ ಶಕ್ತಿ ಮಾತ್ರೆ.
హ్మ్.
ಹ್ಮ್. ಹ್ಮ್ ಹ್ಮ್.
ನಡಿ.
ನಿಮ್ಮ ಅನ್ನ
ఆ! ఆ!
ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ಸಾಕಣ.
Thank you so much friends, thank you.
lucky ಹಿಡ್ಕೊಂಡ Lucky.